All M P D Os and uh, municipal commissioners and uh, I C D S I C D S వాళ్ళు కూడా ఉన్నారనుకున్నాను. సూపర్వైజర్స్ అండ్ సిడిపిఓస్ ఉంటే మీ అందరు కూడా ఒకసారి ninth February is national deworming day. So దానికి లాస్ట్ ఇయర్ మనకి one to five years in అంగన్వాడీస్లో ఉంటున్న పిల్లలు, అంగన్వాడీస్ లేకుండా ఉంటున్న పిల్లలు, ఈ వ- ఒకటి నుంచి ఐదు సంవత్సరాలు ఉన్న వాళ్ళు, దాని తర్వాత స్కూల్స్లో ఉన్న వాళ్ళు, okay, six to say fifteen years వరకు హై స్కూల్స్లో, then fifteen to eighteen years వరకు ఇంటర్మీడియట్ కాలేజెస్లో, then first year in degree colleges. ఇంకా వే- లక్షలు అరవై ఐదు వేల తొమ్మిది వందల పిల్లలు ఉన్నారు ఓవరాల్ డిస్ట్రిక్ట్ స్టేట్లో. And we have around, data, మనకి around sixty six lakhs members మన మన ఆ, జిల్లాలో ఉన్నారు. సో దీనికి స్కూల్స్లో ముఖ్యంగా DO గారు ఉన్నారు కదా, D Os and M E Os in the mandals. M E Os లేకపోతే ఎంపీడిఓస్ ఒకసారి inform this, I mean, give this information to the M E Os as well. So all two thousand seven hundred eighteen స్కూల్స్లో ఈ కార్యక్రమము ఆ, జరగాలి. ఇది జరగాలంటే lot of coordination to be taken up in terms of moving this tablets to the schools under this particular program. ఎవరెవరు, ఎంతమంది ఎన్రోల్డ్ పీపుల్ ఉన్నారు, ఎంతమంది ఆవాల ఈ నైన్త్ రోజున ఎవరెవరు అటెండ్ అవుతారు, అండ్ మిస్ అయిన పిల్లలకి ఈ మాపప్ ఎక్సర్సైజ్ చేయవలసిన పదహారు రోజులు ఎవరెవరు చేయాలి, ఇది అన్ని కూడా ప్రాపర్గా ప్లాన్ చేసుకుని స్కూల్స్ అన్ని కూడా కవర్ అయిపోతాయి. స్కూల్స్ మనం which covers almost Sixty percent of this kids, so three lakh twenty five thousand members స్కూల్స్లో కవర్ అయిపోతారు. So your success will be measured in terms of how many members we are doing under this, covering under this deworming day. Standard S O P గురించి నేను చెప్తాను, అంటే ఎట్లా చేస్తారని. అంగన్వాడీస్ వచ్చినప్పుడు two thousand eight forty nine anganwadis ఉన్నాయి. దాంట్లో లక్ష ముప్పై ఆరు వేల పిల్లలు ఉన్నారు. సో అంగన్వాడీ వర్కర్స్ అందరికీ కూడా ఇప్పుడు రెజ్యూమ్ అయ్యారు ఈ వర్క్ లో. సో సూపర్వైజర్స్ అండ్ సిడిపిఓస్ ఈ డీవార్మింగ్ డే గురించిన విషయాలు ఒకసారి రివ్యూ చేసుకొని వాళ్ళందరూ కూడా ఆ, వాళ్ళకి కావాల్సిన ఈ ఈ ఈ tablets should be moved from the P H Cs. P H Cs నుంచి మూవ్ చేస్తున్నారు కదా. సో మెడికల్ ఆఫీసర్స్ ద్వారా ఎంపీడిఓస్ అండ్ మున్సిపల్ కమిషనర్స్ మాట్లాడుకొని ఈ లాజిస్టిక్స్ ప్రాపర్గా ఆర్గనైజ్ చేసేసుకోండి. ఈ ఈ ఈ టాబ్లెట్స్ అన్ని కూడా పిహెచ్సిస్కి ఆల్రెడీ తరలించి ఉన్నాము. అక్కడ నుంచి it will be moved to the schools and anganwadis with the help of the coordination between medical officers and M E Os and C D P Os at at the school and anganwadi level. Inter colleges లో R A O and other degree, మనకున్న government degree college principal should coordinate with all the government degree colleges as well as the private colleges. So private colleges కి డిడి సోషల్ వెల్ఫేర్ లైసెన్స్ ఉండడం వలన లాస్ట్ టైం ఎక్కడెక్కడ డిగ్రీ కాలేజెస్ ఉన్నాయో, ఈ ఫీ రీయింబర్స్మెంట్ లో మీ ఆఫీసర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళు కోఆర్డినేట్ చేయమని చెప్పండి. ఫస్ట్ ఇయర్ చదువుతున్న వాళ్ళు, పద్దెనిమిది సంవత్సరాల వాళ్ళ పిల్లలు ఎవరు ఉంటే ఆ కాలేజెస్ కూడా ఇది ఇది మూవ్ చేయడం జరుగుతుంది.